హలో హాయ్ అండి, welcome back to our channel Arunahome&vlogs. ఈరోజు అండి అవకాడో టోస్ట్ అయితే చేద్దామండి. దానికి కావాల్సిన పదార్థాలు అయితే రోస్ట్ చేసిన బ్రెడ్ అయితే తీసుకోవాలి మనం. ఆనియన్ ఒక కప్పు ఆనియన్ తీసుకోవాలి, కొంచెం మిరియాల పొడి, కొంచెం ఆరిగానో, కొంచెం ఇంట్లో ప్రిపేర్ చేసిన స్పెషల్ మసాలా, అవకాడో, ఎగ్. అవి ఎగ్ ఉడకబెట్టినాయండి. అవి సన్న సన్నగా స్లైసెస్లా కట్ చేసుకోవాలి. మనం మిక్స్ చేస్తాం కదా ఆనియన్స్ వాటిలో. రోస్టెడ్ బ్రెడ్ అయితే తీసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని ఆవకాడోని మనం ఆవకాడో గుజ్జు అంతా తీసేసేద్దామండి ఒక బౌల్లోకి. బౌల్లోకి అయితే అదంతా తీసేద్దామండి మంచిగా. ఇది పిల్లలు లేరు అన్న లేడీస్లో అయితే ఎగ్ క్వాలిటీ అనేది ఎక్కువ మందిలో ఇంప్రూవ్ అవ్వదండి. ఈ అవకాడో అనేది మంచిగా ఎగ్ క్వాలిటీ అనేది మంచిగా పెంచిద్ది ఈ అవకాడో. అట్లాంటి వాళ్ళు ఉంటే ఎవరైనా సరే ఈ ఫ్రూట్ అనేది ఒక మంత్ అనేది తిని చూడండి, మీకు రిజల్ట్ అయితే ఉంటుంది. జెంట్స్లో కూడా స్పెర్మ్ కౌంట్ అనేది తక్కువ ఉన్నప్పుడు ఈ ఫ్రూట్ అనేది తీసుకున్నప్పుడు మంచిగా ఇంక్రీజ్ అవుతుందండి. ఇదంతా ఒక బౌల్లోకి అయితే తీసేసిన తర్వాత మనం ఇవన్నీ మిక్స్ చేద్దామండి. ఒక కప్పు ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్, మిరియాల పొడి, ఆరిగానో, స్పెషల్ మసాలా ఇవన్నీ వేసేసి మంచిగా మిక్స్ చేసేయాలండి. ఎగ్స్ అయితే సన్న సన్న స్లైసెస్లా కట్ చేసి దాంట్లో మిక్స్ చేసేయాలండి. నేను ఎగ్ అట్లాగే చూపించేసాను. మనం సన్నగా కట్ చేసుకుని దాంట్లో వేసుకుందాం. ఇవన్నీ మిక్స్ అయిపోయిన తర్వాత మనం బ్రెడ్ మీద వేసుకొని తినేసేయటమే. ఈజీ అండి, ఈజీ ప్రాసెస్ ఇది.
వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా మంచి ఫుడ్ అండి ఇది.
చాలా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను అండి. Thank you for watching అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching and bye అండి.
ఇది అవకాడో టోస్ట్ తయారు చేసింది మా మనవరాలు. అయినా దీన్ని టేస్ట్ చేసి చూద్దాం. టేస్టీగా ఉంది, మీరు కూడా చేసుకోండి. ఇది మా మనవరాలు తయారు చేసింది, చాలా బాగుంది, ఆరోగ్యవంతమైంది. మీరు తయారు చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.